జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము ఏమిటి అంటే, బిడ్డా, నీ జీవితంలో రెండు వెలకట్టలేని అమూల్య సంపదలు ఉన్నాయి. అవి ఏమిటో తెలుసుకో అని వారాహి అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొస్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరి మీద వారాహి అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపే శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయము మల్లికార్జున రాజు గారు మీకు ఫోన్లోనే అన్ని విషయాలకు చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. 100% పూర్తి పరిష్కారము అనేది మీకు లభిస్తుంది. ఫోన్ నెంబర్ 6302400814. కొంతమంది కామెంట్స్ చూద్దామండి. నిజంగా నేను గుడ్ న్యూస్ విన్నాను, thank you so much. మీరు చెప్పింది నిజం, మీ కథ విన్నాక నిజంగా మిరాకిల్ అనేది జరిగింది అని ఒకళ్ళు మనకి మెసేజ్ చేశారండి. అలాగే వారాహి అమ్మని నమ్మిన ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా మంచి మంచి అద్భుతాలు అనేవి జరుగుతూ ఉన్నాయండి. ఇంకొకళ్ళు, నిజమండి, మీరు చెప్పింది నేను విన్నాను, విన్న 24 గంటల్లోపే గుడ్ న్యూస్ అనేది విన్నాను, నిజంగా నువ్వు ఉన్నావు అమ్మ వారాహి మాత అని మనకి కామెంట్ చేస్తున్నారండి. వారాహి అమ్మని నమ్మి గనక మనము వారాహి అమ్మ సందేశాలను వింటూ ఉంటే తప్పకుండా మన జీవితంలో మంచి మార్పులు అనేవి తప్పకుండా జరిగి తీరుతాయండి. ఇక ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామండి. ప్రపంచంలోనే వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండవది సంతృప్తి. ఈ రెండింటినీ సంపాదించుకున్న వాళ్ళు ప్రతి క్షణము కూడా అఖండమైన ఆనందాన్ని అనుభవిస్తారు. ఇవి సంపాదించుకోవటానికి కష్టపడక్కర్లేదు, ఎంతో ఆనందంగా సంపాదించుకోవచ్చు. కులదైవ ఇలవేల్పు నామస్మరణ చేస్తే చాలు, ఆ వెలకట్టలేని రెండు సంపదలను కూడా ఇస్తాడు. ఆధ్యాత్మిక అనే సరస్సులో నామం అనే రాయి వేసి శబ్దం చేస్తే తరంగాలనేవి మొదలవుతాయి. ఆ తరంగాలు మనసంతా వ్యాపించి శరీరమంతా కూడా నిండిపోతాయి. ఏ నామాన్నైతే మనం స్మరిస్తున్నామో ఆ దేవుడికి సంబంధించిన రూపాన్ని మన మదిలో నిలుపుతాయి. నామము అనేది ఆధ్యాత్మిక శబ్ద తరంగము. అలాగే వారాహి అమ్మవారిని మనం పూజిస్తున్నాం కాబట్టి వారాహి అమ్మ నామస్మరణ చేస్తే చాలండి, మనకి ముందుగా ధైర్యము, ఆత్మస్థైర్యము కూడా లభిస్తుంది. అలాగే మంచిగా మనకి ఆత్మస్థైర్యం లభిస్తే మనకంతా కూడా సంతోషంగా ఉంటుంది. తప్పకుండా మనం అనుకున్నదంతా కూడా మనము సాధించగలుగుతాము. అలాగే బెల్లం బెల్లం అంటే బెల్లం రుచి మనకు తెలియదు కదా, తేనె తేనె అంటే కూడా తేనె రుచి మనకు తెలియదు కదా. బెల్లాన్ని కొరికి తినాలి, తేనెను నోట్లో వేసుకుని చప్పరించాలి. అప్పుడే ఆ మాధుర్యము అనేది మనకు అనుభవం అవుతుంది.
దైవనామము దైవము అనేది వేరు కాదు. ఆ పేరు స్మరించగానే ఆ దైవం మన దగ్గర ఉంటారు. ఇదే అనుభవైక వేద్యము. నామం చెబుతాం, శబ్దం వినిపిస్తుంది. మన రూపంలాగా రూపం అనేది కనిపించదు. ఎంతకాలం నిరీక్షించాలి, ఎప్పుడు భగవంతుడు కనిపిస్తాడని సందేహం. అందుకే కొంతకాలం నామస్మరణ చేసి విసిగిపోయి విడిచిపెట్టేస్తూ ఉంటారు. అక్కడే మనం నిలబడాలి. దైవము అనేది ఒక అనుభవము. ఇనుప ముక్కను బాగా కాలిస్తే అందులోకి ఉష్ణం వ్యాపిస్తుంది. ఆ ఉష్ణం ఇనుప ముక్క ఎంతవరకు విస్తరించి ఉందో అంతవరకు వ్యాపిస్తుంది. అందులో వేడి అనేది కనిపించకపోవచ్చు, ముట్టుకుంటే చుర్రుమనిపిస్తుంది. నామస్మరణతో మనసును పదే పదే భక్తిపూర్వకంగా సాధనలో ఉంచితే దేహమంతా కూడా ఆధ్యాత్మిక తరంగ ప్రవాహంగా మారిపోతుంది. నామస్మరణ చేయగా చేయగా వెదురు ముక్క లాంటి శరీరం వేణువవుతుంది. బృందావనంలో శ్రీకృష్ణుడు ఆలపించిన నాదమవుతుంది. ముల్లోకాలు తిరిగి నారాయణ నారాయణ అని స్మరించే నారదుడి చేతిలో తంబురవుతుంది. భక్తి ప్రేమలను నింపి చేసే నామస్మరణకు మించిన యోగం లేదు. పూర్వజన జన్మ పుణ్యఫలం వల్లనే ఆ భాగ్యము అనేది కలుగుతుంది. దాన్ని దక్కించుకున్న వారు తుకారాం, త్యాగయ్య, అన్నమయ్య, రామదాసు, ప్రహ్లాదుడు లాంటి భక్తులు. వారే సజీవ సాక్ష్యంగా కాలంలో నిలిచి నామ మహత్యాన్ని విశ్వానికి చాటారు. పురాణాల్లో శాస్త్రాల్లో చదివాము. ఆ మహానుభావుల గురించి మనం కూడా అనుభవంలోకి తెచ్చుకోవచ్చు. అందుకే సాధనే తరుణోపాయము. పూజ కోసం సామాగ్రి కొనాలి, ఎన్నో కొన్ని నియమాలు పాటించాలి. వ్రతాలకు నోములకు అయితే కఠోర నియమాలు ఉంటాయి. యజ్ఞాలకు క్రతువులకు శక్తియుక్తులు ఉండాలి, శాస్త్రం తెలిసి ఉండాలి, దోషరహితంగా చేయాలి. అందుకే కలియుగంలో నామస్మరణకు మించింది లేదని చెప్పారు. ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా మనసును లగ్నం చేసి నామం స్మరించుకోవచ్చు. నామము అనేది స్మరించుకోవచ్చు. పనికి ముందు పని చేసుకుంటూ నామస్మరణ, పని తర్వాత మళ్ళీ నామస్మరణ చేస్తూ ఉంటే ఆ చేసే పని పవిత్రమవుతుంది. అందులోని దోషాలు హరించిపోతాయి. ఆ విధంగా చేసే కర్మ భగవద్దర్పణ కర్మ అవుతుందని భగవద్గీత చెబుతుంది. ఎవరి పేరు వాళ్ళకిష్టం. మనందరికీ మనల్ని సృష్టించిన వాడి పేరు ఎందుకు ఇష్టంగా ఉండదు? తప్పక ఉంటుంది. భయంలో, బాధలో, సుఖంలో, సంతోషంలో పాలలో తేనెను కలుపుకున్నట్లు జీవితంలో నామాన్ని కలుపుకోవాలి. దైవం ఎప్పుడూ మనతో కలవడానికి త్వరపడుతూనే ఉంటాడు. నామస్మరణ ఈ రోజు మొదలు పెడితే ఇప్పుడే మనకి దైవం మనకు చేరువవుతాడు, సందేహమే లేదు. నిరంతర భగవన్నామస్మరణయే ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా వారాహి అమ్మవారి యొక్క నామాన్ని మనస్ఫూర్తిగా మనము చదువుతూ ఉండాలి. మనం ప్రతి ఏ పని చేస్తున్నా సరే అమ్మవారి నామాన్ని మనకు తలుచుకుంటూ ఉంటే మన జీవితంలో కష్టము అనేది ఉండదు. మనకి కావలసిన సంతోషము అనేది, మనశ్శాంతి అనేది కూడా దేవుడు సంతృప్తి అనేది మనకు కలగజేస్తాడు. మనకు ఉన్న దాంట్లోనే మనము సంతృప్తి కలగజేసుకుంటే అంతకన్నా మనకి ఉండదు. కోరికలను ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో, ఉన్నదాంతో సంతృప్తి అనేది అలవర్చుకుంటామో మన జీవితంలో అంతకన్నా సంతృప్తి ఉండదు. కాబట్టి మీ యొక్క ప్రతి కష్టము తీరటానికి భగవన్నామ స్మరణ అనేది ముఖ్యము. అందుకే ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని స్మరిస్తూ ఉండండి. మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి తప్పకుండా జరుగుతాయి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి.
జై వారాహిమాత, జై జై వారాహిమాత.